Welcome to Star9 News. నేను మిస్ సుమలత.
జలంధకి మండలంలోని జమ్మలపాలెం గ్రామ సమీపంలోని కళ్యాణ మండపంలో మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఆత్మీయ సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, మేకపాటి అభినవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని వైసీపీ ముఖ్య నేతలతో మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో మరోసారి వైసీపీకి పట్టం కట్టి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని విజయసాయిరెడ్డి కోరారు. ఉదయగిరి అభ్యర్థిగా పార్టీ రాజగోపాల్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి అనే నేను పోటీ చేస్తున్నానని, మీ యొక్క ఆయుధమైన ఓటు హక్కుతో మీ బలం చూపించే సమయం ఆసన్నమైందని ఆయన పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని, రాష్ట్రంలో 85% ప్రజలు మేలు చేశామని, 175కి 175 లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన కోరారు.
కార్యకర్తలు ఎక్కడ కూడా ఆగకూడదు. బైకులు వెళ్ళడానికి దావేయండి, దయచేసి బైకులు వెళ్ళడానికి దావేయండి ప్లీజ్. రావాల్సిందిగా, ప్రచార మీదకి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి
చేస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు. అది మీరు ప్రతి ఒక్కరూ గమనించండి. ఏమైనా సరే మనకు రేపు జరిగే ఎలక్షన్లలో ఉదయగిరి కాన్స్టిట్యున్సీని
బైకులు ముందుకు కదలాలి, ముందుకు కదలాలి.
DJ Shiva,
traffic jam కాకుండా బైకులు ముందుకు కదలండి.
DJ Sai.
Rajagopal Reddy నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.